హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me person next action ఏంటి అనేది చూద్దాము. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీరు బ్లాకులు చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్, సపరేషన్, మాట్లాడుకోకపోయినా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి. సో ఈ పర్సన్కి ప్రేమ ఉందండి. ప్రస్తుతానికి ఈ పర్సన్ తనకి ప్రేమ ఉంది కానీ చూపించట్లేదు. అది ఎందుకు అంటే కొన్ని డిఫరెన్సెస్, కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. మీ నుంచి కొంచెం తప్పుకుపోతున్నట్టుగా అనిపిస్తుంది, కోపంలో కానీ మీకు దూరంగా ఉన్నట్టు. సో ఈ పర్సన్ మీకు దూరంగా, డెఫినెట్లీ ఈ పర్సన్కి ప్రేమ ఉందండి, కానీ ప్రేమ ఉన్నా కూడా ఇక్కడ మీకు దూరంగా వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ ప్రజెంట్ ఈ పర్సన్ నన్ను వదిలేయి, నీకు నన్ను కొన్నాళ్ళు వదిలేయి, నేను కమిట్మెంట్ ఇవ్వలేను, నేను నీతో ఉండలేను, నన్ను కొన్ని రోజులైనా వదిలే, లేకపోతే కంప్లీట్గా వదిలేసి, ఇలాంటి మాటలు అన్నమాట. అంటే ఈ పర్సన్కి ప్రేమ ఉంది కానీ ఇప్పుడు ఆ పర్సన్ చూపించే సిచ్యువేషన్లో లేరు. చూపించకుండా కోపంగా మాట్లాడటం, కోపంగా ఉండడం, అంటే మీకు దూరంగా ఉండాలని కూడా మీకు దూరంగా ఉండడం, ఇలాంటివైతే చేశారండి. బ్లాకులు చేయడం కానీ, ఇంకా వద్దు అనడం కానీ, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చండి. మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడం ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. మీకు మీ పర్సన్ మీద, మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ కోపంగా ఉండి కొంత డిసైడ్ అయితే అనైతే ఉండి ఉండాలి మీతో. ఇంకా వద్దు, నాతో మాట్లాడొద్దు, నువ్వు నాకు వద్దు అన్నట్టుగా కూడా కనిపిస్తుంది. కానీ వీళ్ళకి ప్రేమ ఉందండి, కానీ పైకి అలా అలా ఉంటున్నారు, అలా మాట్లాడుతున్నారు. సో టోటల్గా సిచ్యువేషన్స్ బేస్డ్ మీద ఇలా జరుగుతుంది. అంటే సిచ్యువేషన్ వల్ల ఇలా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. దీన్ని బట్టి ఇంకా చెప్పాలి అంటే డెఫినెట్లీ వాళ్ళు ఫీల్ కూడా చేస్తున్నారు మిమ్మల్ని, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ మీద ఇంకా ఫీలింగ్స్ పోలేదు, మీ మీద ఫిజికల్ ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంది, అలాగే ఎమోషనల్ కూడా మీకు కనెక్ట్ అయిపోయారు. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంకా మళ్ళీ మిమ్మల్ని మీతో ఉంటామనే హోప్ అయితే వాళ్ళకి ఉంది. బట్ ఇప్పుడైతే స్టిల్ మిమ్మల్ని మిస్ అవుతూనే ఉన్నారు, ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. పైకి చూపించట్లేదండి. వీళ్ళకి డెఫినెట్లీ ప్రేమ ఉంది, కానీ వీళ్ళు ఏంటంటే ఆ ప్రేమ కేరింగ్ అనేది చూపించకుండా పైకి మాత్రం చాలా అసలు ప్రేమ లేనట్టుగా మాట్లాడుతున్నారు. నువ్వు నాకు అవసరం లేదని, నువ్వు నాకు వద్దని, లేకపోతే అంతగా ప్రేమగా మాట్లాడట్లేదు. ఇక్కడ మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళకి నచ్చుతుంది, మీ ప్రెజెన్స్ నచ్చుతుంది, మీతో మాట్లాడటం కానీ, మీతో గడిపిన క్షణాలు కానీ అవన్నీ కూడా వాళ్ళకి హ్యాపీనెస్ ఇస్తున్నాయి. కానీ వాళ్ళు సడన్గా ఎందుకు అలా నిర్ణయాలు తీసుకున్నారు అంటే మేబీ వీళ్ళకి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. వన్స్ వీళ్ళు డిసైడ్ అయితే వీళ్ళ మాట వింటారనమాట, ఎవరి మాట వినరనమాట. ఒకసారి కమిట్ అయితే వాళ్ళ మాట వాళ్ళే వినరు అనమాట. మహేష్ బాబు టైప్, వాళ్ళ మాట వాళ్ళే వినరు. సో ఎందుకంటే వాళ్ళు అలా ఉంటారు, అంటే యాటిట్యూడ్ ఉంటుంది, ఈగో ఉంటుంది, నా మాటే చెల్లాలనే టైప్లో ఉంటారనమాట. సో వన్స్ వాళ్ళు డిసైడ్ అయితే ఎవరి మాట వినరు. అంటే మీరు చెప్పి మీరు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా వినరు. ఇప్పుడు మాట్లాడొద్దు అంటే మాట్లాడరు, ఇప్పుడు కలవద్దు అంటే కలవరు. అండ్ ఏదైనా వాళ్ళు వన్స్ డిసైడ్ అవుతే కొంచెం వాళ్ళు మార్చుకోవడం కష్టము. కానీ ఈ పర్సన్కి మీ మీద చాలా ప్యాషనేట్ ఉంది, ప్యాషన్ ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది. అంటే ఫిజికల్గా మీకు బాగా కనెక్ట్ అయ్యారు, ఇంట్రెస్ట్ ఉంది. ఇక్కడ మీరు కూడా మీ పర్సన్ని మీ పర్సన్ బిహేవియర్కి కొంతమంది మీరే దూరంగా పెట్టి ఉండొచ్చు, కొంతమంది వాళ్ళే దూరం పెట్టి కూడా ఉండొచ్చండి. ఏదైనా అవుతుంది, మీరు కానీ వాళ్ళు కానీ. కొంచెం రూడ్గా మాట్లాడినట్టుగా కూడా కనిపిస్తుంది ఇక్కడ మీరు కానీ వాళ్ళు కానీ. ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు వాళ్ళకి మీరు, వాళ్ళు మీకు కానీ మీరు వాళ్ళకి కానీ ఫైనాన్షియల్ హెల్పింగ్ కూడా జరిగినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే ఫైనాన్షియల్గా మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన కూడా ఉండి ఉండొచ్చు, మ్యాక్సిమం మీరే చేసి ఉండాలి, కొంత అయితే వాళ్ళు చేసి ఉండాలి. సో మీరు వాళ్ళకి చాలా సపోర్ట్గా అనిపిస్తారు, మీతో వాళ్ళకి రిలేషన్ని కంటిన్యూ చేయాలనిపిస్తుంది. బట్ ఇంకా ఈ పర్సన్ మాత్రం కొంచెం కోపంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, ఈగో తగ్గించుకోరు, ప్రేమను చూపించరు. కానీ వన్స్ వాళ్ళకి రావాలనిపించినప్పుడు మాత్రం వస్తారు. అలాంటి ఎనర్జీ అంటే వాళ్ళకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు వరకు అలా ప్రేమ లేనట్టుగా అలా ఉన్న వాళ్ళు, కానీ వన్స్ వాళ్ళకి రావాలనిపిస్తే మాత్రం వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. మీరు వాళ్ళకి చాలా కాన్ఫిడెంట్గా పి అంటే చాలా అట్రాక్షన్గా కనిపిస్తున్నారు. ఇక్కడ అట్రాక్షన్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారండి. సిచ్యువేషన్స్ కారణంగా మీ దగ్గరకు వస్తే ఏమన్నా గొడవలు అవుతాయేమో, మళ్ళీ మీరు అలాగే బిహేవ్ చేస్తారేమో, అదొకటి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఫ్యామిలీ అడ్డుగా ఉన్న మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కూడా వీళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, బట్ సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, డైవర్స్ కేసులు కూడా జరిగి ఉండాలి. అండ్ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, పోలీస్ కేసులు, అలా అంత గొడవలు కూడా జరిగి ఉండాలి కొంతమందికి అయితే, అందరికీ కాదు.
చాలా బర్డెన్ మోస్తున్నారండి వీళ్ళు. మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఏదో సాధిద్దామన్నట్టుగా మీ నుంచి వెళ్ళిపోయారు, కానీ మీ నుంచి దూరంగా ఉండడం, మిమ్మల్ని మర్చిపోయి మళ్ళీ నార్మల్ అవ్వడం వాళ్ళకి చేత కావట్లేదు. అంటే ఏదో వెళ్ళిపోదాం, ఏదో సాధిద్దాం అనుకొని మీకు దూరం అయ్యారు, కానీ అది వాళ్ళ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు, మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న ప్యాషన్, మీ మీద మీ మధ్య ఉన్న ఇంట్రెస్ట్ అవన్నీ గుర్తొస్తున్నాయి. వీళ్ళు ఏంటి అంటే బేసిక్గా వీళ్ళు ప్రేమను చూపించరు, ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. గొడవ పడ్డప్పుడు చానాళ్ళు బ్రేక్ తీసుకొని మళ్ళీ తర్వాత వస్తారు. కొంతమంది కొన్ని రోజులకోసారో, కొన్ని వారాలకోసారో, కొన్ని నెలలకోసారో వచ్చే టైప్ ఎనర్జీ అనమాట. వాళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడతారు, నచ్చినప్పుడు మాట్లాడరు, బ్లాకులు చేస్తారు, అన్బ్లాకులు చేస్తారు. ఇలాంటి వాడిని భరిస్తున్నారు అంటే మీకు ఆస్కార్ ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు ప్రేమ ఉంటుంది కానీ చూపిరు, ఎగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ అవాయిడ్ చేస్తూ ఉంటారు, బాధ పెడతారు, బ్లాకులు చేస్తారు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మిమ్మల్ని నమ్మకు నమ్మరు కొన్ని కొన్నిసార్లు. మీరు వాళ్ళకి హెల్పింగ్గా ఉంటారు, సపోర్టింగ్గా ఉంటారు. ఇక్కడ మీరు ఇస్తూ ఉంటారు ప్రేమని, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ వల్ల మీకు హ్యాపీనెస్ కొంచెమే, బాధ ఎక్కువ ఉంటుంది. ఈ పర్సన్ టోటల్గా ఈ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ ఈ పర్సన్ ఆ ప్రేమను చూపించడంలో ఫెయిల్ అవుతున్నారు. సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి బాగా అనిపించినప్పుడు అండి, మీ మీద బాగా ప్రేమ ఎక్కువైపోయినప్పుడు అనిపించినప్పుడు, ఫీలింగ్స్ కంట్రోల్ కాలేనప్పుడు అప్పుడు ప్రేమగా ఉంటారు, అవసరమైతే సారీ చెప్తారు, బాగా మాట్లాడతారు. ఒక్కోసారి ఏంటంటే ఎక్కువగా వాళ్ళు సైలెంట్లో ఉండడం, ప్రేమని తక్కువ చూపించడం, కొంచెం హార్డ్గా మాట్లాడే ఎప్పుడు ఆ రూట్లో ఎక్కువ ఉంటారు అనమాట. ఈ రూట్లో తక్కువ ఉంటారు, రొమాంటిక్ యాంగిల్లో తక్కువ ఉంటారు. కొంచెం ఈగో యాటిట్యూడ్ ఏమో అది ఎక్కువ, ఆ సైడ్ ఎక్కువ చూపిస్తూ ఉంటారు మీకు. అలా చూపించినప్పుడు ఏంటంటే మీకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అని అనిపిస్తుంది. టైం కూడా చాలా తక్కువ ఇస్తారండి వీళ్ళేంటో సీఎం పిఎం లాగా మీకు టైం అసలు ఇవ్వరు, టైం చాలా తక్కువ ఇస్తూ ఉంటారు. ఎక్కువగా వాళ్ళ జాబులు, వాళ్ళ వర్కులు, వాళ్ళ ఫ్యామిలీలు, లేకపోతే ఏదో వాళ్ళకి సంబంధించి వాళ్ళు వాళ్ళు అలా చేసుకునే టైప్ అనమాట. టైం తక్కువ ఇవ్వడం, ఎగో ఉండడం, యాటిట్యూడ్ ఉండడం. సో టైం ఇచ్చినా ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండరు, ఇలా ఇలాంటి టైప్ అనమాట వీళ్ళు. సో కానీ వీళ్ళకి ఓవరాల్గా మిమ్మల్ని వదులుకోవాలని ఇంటెన్షన్ లేదు, కాకపోతే ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట అప్పుడప్పుడు. సో మా ఇంకా చెప్పాలి అంటే మీ మీద ప్రేమ ఉంది, మళ్ళీ రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి, మళ్ళీ ఈ పర్సన్ వస్తారు, మళ్ళీ మీకు రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఇది గుడ్ న్యూస్. ఈ పర్సన్లో కొంచెం అలాంటి బిహేవియర్స్ ఉన్నాయి కాబట్టి అది మార్చుకో, ఆ బిహేవ్ ఉంది కాబట్టి అది మార్చు మార్చుకోవడానికి ట్రై చేయండి. కొంచెం కమ్యూనికేషన్ క్లియర్గా మాట్లాడి ఈ పర్సన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, అండ్ నెక్స్ట్ యాక్షన్.
మీకు చాలా మాయలు అంటే మీకు చాలా చెప్పారండి వీళ్ళు. ఇలా మీకు చాలా పగటి కలలు అంటే ఇలా ఉందాం అలా ఉందాం అని చెప్పి కూడా ఉండొచ్చు. ఇలా చేద్దాం అలా చేద్దాం, ఇలా ఉంటాను నీతో, అలా ఉంటాను, నువ్వు నా ప్రాణం, నువ్వు నా జీవితం, నా జీవితం అంతా నీకే అంకితం, ఇలాంటివి. అంటే నేను నేను మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటాను. కొంతమంది అయితే ఊహల్లో తిప్పారు, చాలా కలలు చూపించారు. చివరికి ఏంటి అంటే అవాయిడ్ చేయడంలో వాళ్ళకి వాళ్ళు అవాయిడ్ చేయడంలో వాళ్ళు పీజీ చేసినట్టుగా చేస్తున్నారు. అంటే ఎంతైతే నమ్మకంగా ఉన్నారో అంత సడన్గా అంత బాగుండి అంత కలలు చూపించి అంత బాగా వాళ్ళ వైపు అట్రాక్ట్ అయ్యి అంత బాగా వాళ్ళు వెంబట పడి, కొంతమంది అయితే వాళ్ళే వెంటపడి కూడా ఉంటారు మీకు మీకు అంటే అంతగా అనమాట. లేదా మీరు కూడా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. ఓవరాల్గా ఏది చూసుకున్నా కూడా మీరు బాగా అట్రాక్ట్ అయిపోయారండి వాళ్ళకి. అండ్ ఇంకోటి వాళ్ళు మీకు బాగా అట్రాక్ట్, మీరే వాళ్ళే మిమ్మల్ని అట్రాక్ట్ కూడా చేసి ఉండొచ్చు. ఇక్కడ ఏంటి అంటే బాగా ఎంతైతే మీకు డ్రీమ్స్ అవన్నీ చూపించారో చివరికి వీళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతూ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం స్టార్ట్ చేశారు. మీరు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకోవడం లేదు అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. కొన్ని కొన్నిసార్లు మీరు కూడా వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్ మీద నమ్మకం లేక అసలు వాళ్ళు ఏంటి అనేది మీకు అర్థం కాక ఇక్కడ చాలా మీకు హానెస్ట్ ఫీలింగ్స్ వాళ్ళ మీద ఉన్నాయి. మీరు కూడా ఇంకా చెప్పలేకపోతున్నారు వాళ్ళకి. అంటే ఇంకా ఎందుకంటే మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉండి ఉండొచ్చు. హానెస్ట్ ఫీలింగ్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీరు కూడా స్టక్ అయిపోయారు. ఎందుకంటే ఆనందంగా ఉండాలి అనుకున్నారు. ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో నేను కమిట్మెంట్ నీకు ఇవ్వనంటే ఇవ్వను అని మీ పర్సన్స్ మాత్రం గట్టిగా చెప్పినట్టున్నారు. అందుకే రివర్స్ వచ్చింది. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ నేను రానంటే రాను అని కూడా అక్కడ వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూర్చొని ఉంటారు. అందుకే రివర్స్ వచ్చింది. సో చాలా మందికి ఏంటంటే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉండి ఉంటారు. సో don't worry, అక్కడ వాళ్ళు వస్తారు. కాకపోతే అక్కడ వాళ్ళు వస్తారు కానీ ఇక్కడ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడం రాదు. వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడే వస్తారు. ఈ లోపు మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. వాళ్ళకున్న బ్యాడ్ హ్యాబిటే అది. సో ఇది టెంపరీ మాత్రమే, not permanent. So మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మీరు చాలా బాధపడుతున్నారండి. ఈ విషయం మీకు తెలియదు కదా వాళ్ళు వచ్చేది రాంది. సో మీరైతే చాలా కంగారు పడుతున్నారు, బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది మీ రిలేషన్లో. మీరు ఎమోషనల్ అయిపోతున్నారు, ఏడుస్తున్నారు ఈ పర్సన్ కోసం. మళ్ళీ చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్ అంటే మీకు. మార్పు, ఈ రిలేషన్ మారుతుందా లేదా అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీలో కూడా కొంత మార్పు జరుగుతుంది. ధైర్యంగా ఉండాలి, అంటే ఇంకా ప్రాక్టికల్గా ఉండాలని ట్రై చేస్తూ ఉండి ఉంటారు. మీ లైఫ్లో మార్పు రావాలి, మీ లైఫ్ లైఫ్లో మార్పు రావాలనుకుంటున్నారు. కన్ఫ్యూజన్లో ఉన్నారు, అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో ఏంటో కూడా. మీ మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి, రిలేషన్ మళ్ళీ కంటిన్యూ కావాలి. సో మళ్ళీ ఇది రివర్స్ వచ్చింది అంటే మళ్ళీ కాంటాక్ట్ రావట్లేదండి, బ్లాక్లో ఉండి ఉంటారు. మీరు ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం, నో, వాళ్ళు అంటే అన్నిట్లో అవాయిడ్ చేయడం, బ్లాకులు చేయడం, ఇది రివర్స్ వచ్చింది కాబట్టి అంటే ప్రస్తుతానికైతే మీకు అందుబాటులో లేకుండా ఉండి ఉండి ఉంటారు. లేకపోతే మీతో సరిగా కూడా మాట్లాడట్లేదు. కొంతమంది అయితే కాంటాక్ట్లో ఉన్నా సరిగా మాట్లాడట్లేదు, కొంతమంది అయితే కాంటాక్ట్లో కూడా లేరు, బ్లాక్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే టైం మారితే బాగుండు, మాకు మంచిగా ఉంటే బాగుండు అనుకుంటున్నారు. సో మీరైతే ఈ రిలేషన్ని వదలాలనుకోవట్లేదు, అంటే మీ పర్సన్ కూడా వదలాలనుకోవట్లేదు. మీరు ఫీలింగ్స్ అన్ని మీరు కూడా ఇంకేం చేస్తారు, కంట్రోలింగ్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈ రిలేషన్ వదలరండి, ఏదో ఒకటి చేసి ఈ రిలేషన్ని కంటిన్యూ చేసి ఫైట్ చేసైనా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలని చూస్తారు మీరు. చూద్దాం యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, అండ్ మీకు రీయూనియన్ ఉంటుందా, అండ్ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క persons reunion and future blessings, మీరు మా వ్యూవర్స్కి ఇచ్చే బ్లెస్సింగ్స్. ఎస్, మీకు మీ పర్సన్ విషయంలో ఒక క్లారిటీ వస్తుంది, ఒక నిజం తెలుస్తుంది. మీ పర్సన్ ఏంటి, అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా, మీ లైఫ్లోకి వస్తారా లేదా అనే ఒక కమిట్మెంట్, అంటే అసలు మీ పర్సన్ గురించి ఒక నిజం తెలుస్తుంది. ఏదైనా కానీ అసలు ఏంటి ఈ పర్సన్ అనేది పాజిటివ్గా కూడా అవే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. కమ్యూనికేషన్ అయితే రాబోతుందండి. మీ పర్సన్తో మీరు మాట్లాడుకునే అవకాశాలు వస్తాయి. కమ్యూనికేషన్ ఉంది, అన్బ్లాక్ జరగటాలు, మళ్ళీ మాట్లాడుకోవటాలు అవుతుంది. ఇంకోటి మనసు విప్పి మాట్లాడుకోండి, డెఫినెట్లీ కాంటాక్ట్ వస్తుంది. ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, వస్తారు, వస్తారు. స్లో అయినా కూడా వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ షూర్గా. ఎందుకంటే జనరల్ అండి, ఎంతమంది సెట్ అవుతుందో మనకు తెలీదు. కాబట్టి ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట వచ్చే సైను. సో వెరీ గుడ్, చాలా పాజిటివ్ రీడింగ్. ఇంకైనా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో ఇంకోటి కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple four కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా good sign. And double one double one కూడా. ఇంకోటి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.